శ్రీమాత్రే నమః, వందే మాతరం. రేపు భారత ప్రధాని మన ప్రియతమ నాయకులు శ్రీ నరేంద్ర మోదీ గారు రాష్ట్రానికి వస్తున్నారు. శ్రీశైలం ఆలయానికి వెళ్ళి ఆ తర్వాత కర్నూలు జిల్లాలో ఎన్నో ప్రాజెక్టులకి శంకుస్థాపనలు, అలాగే మరికొన్ని ప్రాజెక్టులకి వాటిని ప్రారంభం చేస్తున్నారు. కొన్ని జాతికి అంకితం కూడా చేస్తున్నారు. 13,429 కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రాజెక్ట్స్. అది నేషనల్ హైవేస్ ఉన్నాయి, రైల్వే లైన్లు ఉన్నాయి, అలాగే కొప్పర్తి, ఓర్వకల్లు దగ్గర ఇండస్ట్రియల్ నోడ్స్ ఉన్నాయి, ఇంకా ఎనర్జీ, అట్లానే మనకి డిఫెన్స్ రంగానికి సంబంధించి, పవర్కి సంబంధించి ఇటువంటి సెక్టార్లలో ఆ ప్రాజెక్టులకి శంకుస్థాపన చేయడానికి వస్తున్నారు. అలాగే నెక్స్ట్ జెన్ జిఎస్టి తీసుకొచ్చినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల ఏ విధంగా భారతదేశ ఎకానమీ ప్లస్ ప్రజల యొక్క ఆర్థిక వారి స్థితిగతులు కూడా మారబోతున్నాయని దాంట్లో కూడా ఉన్న వారి కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ తరపున, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున మనందరం కూడా నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ వారికి సాదరంగా వారిని రాష్ట్రానికి ఆహ్వానిద్దాం. భారత్ మాతకి జై, వందే మాతరం.